Veteran heroine Tollywood లో తలుక్కున మెరిసి తెరమరుగైన హీరోయిన్స్ లో బీహారీ బ్యూటీ neetu chandra ఒకరు. neetu chandra తెలుగులో 2006లో ప్రముఖ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన గోదావరి సినిమాలో నటించే ఆఫర్ దక్కించుకుంది. ఈ సినిమాలో హీరో మరదలి పాత్రలో నటించి బాగానే ఆకట్టుకుంది. ఆ తర్వాత యాంగ్రీ స్టార్ rajasekhar నటించిన సత్యమేవ జయతే సినిమాలో పవర్ఫుల్ లేడీ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించింది. అయితే ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో నటి neetu chandra ఓ టాలీవుడ్ హీరోపై సంచలన వ్యాఖ్యలు చేసింది. తాను తెలుగు సినిమాలో నటించే సమయంలో ఓ హీరో ఫుల్గా మద్యం సేవించి షూటింగ్కి వచ్చేవాడని తెలిపింది. దీంతో కొన్ని సన్నివేశాల్లో ఆ హీరోతో కలిసి నటించేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేదని వాపోయింది. ఈ విషయం గురించి ఇతర చిత్ర యూనిట్కి కంప్లైంట్ చేసినప్పటికీ పెద్దగా ఫలితం లేదని, ఒక రకంగా చెప్పాలంటే ఏ కారణంగానే తాను తెలుగు సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యానని చెప్పుకొచ్చింది. అయితే హీరో డ్రింకింగ్ గురించి మరో టాలీవుడ్ స్టార్ హీరో నాగార్జునతో కూడా చెప్పానని, దాంతో ఆయన మరోసారి ఇలాంటివి రిపీట్ కావని భరోసా ఇచ్చాడని తెలిపింది. కానీ మద్యం సేవించి షూటింగ్ సెట్స్లో తనను ఇబ్బంది పెట్టిన హీరో ఎవరనేది మాత్రం neetu chandra చెప్పటానికి ఇష్టపడలేదు.